Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న బీసీ ఆత్మగౌరవ భవనాల నిర్మాణ ప్రక్రియ వేగవంతమైంది. అదేవిధంగా వెనుకబడిన వర్గాల ఆత్మగౌరవం నిలిపేలా సీఎం కేసీఆర్ సంకల్పించిన బీసీ ఆత్మగౌరవ భవన నిర్మాణాలపై మంత్రి గంగుల కమలాకర్ ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ నెలాఖరుకల్లా అన్ని భవనాలు టెండర్లు పూర్తి చేసుకుని మార్చిలో నిర్మాణ పనులు ప్రారంభమయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి ఆదేశించారు. బీసీలపై ప్రేమతో కేసీఆర్ వేల కోట్ల విలువ చేసే కోకాపేట, ఉప్పల్, బగాయత్ లాంటి విలువైన ప్రాంతాల్లోని భూములను బీసీ సంఘాలకు కేటాయించారన్నారు. వీటిలో ఆయా కులాల ఆత్మగౌరవం ప్రతిఫలించేలా నిర్మించుకోవడానికి కుల సంఘాల ట్రస్టులకే నిర్మాణ బాధ్యతలు సైతం అప్పగించామన్నారు. కుల ఆత్మగౌరవం ఇనుమడించేసేలా నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలన్నారు మంత్రి గంగుల కమలాకర్.